మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Harsha Sai విషయం హాట్ టాపిక్ గా మారింది. పేద ప్రజలకు సేవ చేస్తూ పాపులర్ అయిన యూట్యూబర్ ఈయన ఇప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఓ యువతి అతనిపై లైంగిక ఆరోపణలు చేసింది. ఈ క్రమంలో harsha sai పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. 2 రోజులుగా అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. కానీ అతని ఆడియో రికార్డింగ్లు మాత్రం బయటకు వచ్చాయి. వీటిని మరో యూట్యూబర్ ఇమ్రాన్ ఖాన్ విడుదల చేయడంతో కేసులో ఇతను కూడా ఇరుక్కున్నాడు. harsha sai రీసెంట్ గా ఓ మూవీలో హీరోగా నటించాడు. ఈ చిత్రానికి బిగ్ బాస్ ఓటీటీ కంటెస్టెంట్ అయిన ఓ యువతి ప్రొడ్యూసర్ గా ఉంది. ఈ క్రమంలో స్క్రిప్ట్ డిస్కషన్ పేరుతో తనను పిలిచి కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి తనతో తాగించిన harsha sai అత్యాచారం చేశాడని, దాన్ని రికార్డ్ చేసి సినిమా రైట్స్ ఇవ్వాలంటూ వేధిస్తున్నాడని పోలీసులకు ఇచ్చిన రిపోర్ట్లో పేర్కొంది. ఈ విషయమై హర్ష సాయిపై రేప్ కేసుతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇదిలా ఉంటే harsha sai చేసిన పనికి గాను బాధితురాలు అతని తండ్రిని కలిసింది. అయితే అతను హర్ష సాయితో పెళ్లి చేయిస్తానని అన్నాడు. అందుకు బాధితురాలు అంగీకరించినప్పటికీ ఆ తర్వాత పెళ్లి విషయం ఎత్తడం లేదని నార్సింగి పోలీస్ స్టేషన్లో harsha sai అతని తండ్రిపై ఫిర్యాదు చేసింది. ఈ విషయంపై స్పందించిన harsha sai త్వరలోనే నిజాలన్నీ బయటకు వస్తాయని పోస్ట్ పెట్టాడు. ఇంతలోనే గంటల వ్యవధిలో హర్ష సాయితో బాధితురాలి ఆడియో రికార్డింగ్స్ బయటపడ్డాయి. తనను ప్రేమించాలని, పెళ్లి చేసుకోవాలని బాధితురాలు అందులో కోరుతోంది. అయితే ఈ ఆడియో రికార్డింగ్స్ మరో యూట్యూబర్ ఇమ్రాన్ ఖాన్ రిలీజ్ చేసినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు అతనిపై కూడా కేసు నమోదు చేశారు. ఆధారాలు పోలీసులకు సమర్పించాలి, కానీ ఇలా బట్టబయలు ఎలా చేస్తారంటూ కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ను కూడా అదుపులోకి తీసుకుని విచారణ జరపనున్నారు. మరోవైపు harsha sai కోసం పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. ప్రస్తుతం అతను ముంబైలో ఉన్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. దీంతో అక్కడికి చేరుకున్నారు. ముమ్మరంగా గాలిస్తున్నారు. అక్కడ గనక అతను దొరికితే వెంటనే అదుపులోకి తీసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు పోలీసులు. బాధితురాలు చేసేవన్నీ ఆరోపణలు అయినప్పుడు harsha sai ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడు అని వాదిస్తున్నారు కొందరు. తప్పు ఏం లేనప్పుడు క్లారిటీ ఇవ్వచ్చుగాని అంటున్నారు. అటు harsha sai ఎలాంటి తప్పు చేయలేదని అతని అభిమానులు అంటున్నారు. చూడాలి ఈ విషయం ఎక్కడి వరకు వెళ్తుంది, harsha sai వర్షన్ ఎలా ఉంటుంది అని.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.